శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ వల్ల అందరం కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు అమ్మవారు తమ బిడ్డలు పడుతున్న బాధల్ని, కోరికలను అన్నింటినీ కూడా తీర్చడానికి ఈరోజు అమ్మవారు మనకిచ్చే సందేశం వింటే నిజంగా చాలా ఆశ్చర్యపోతామండి. మరి ఇంతకీ అమ్మవారు మనకు చెప్పే ఆ సందేశం గురించి తెలుసుకుందాము. బిడ్డ, నీ మనసులో చాలా రకాల అలజడులు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎలా పారద్రోలాలో నీకు అర్థం కావటం లేదు. అలాగే ఆ భయాన్ని మనసులో ఉంచుకొని నీవు పదే పదే అడుగు ముందుకు వేయడానికి కూడా భయపడుతూ ఉంటున్నావు. ఇలాంటి పరిస్థితి చాలామంది కూడా ఎదుర్కొంటూ ఉండొచ్చండి. వారందరూ కూడా ఈరోజు ఒక ఊరట కలిగేలా దుర్గమ్మ సందేశం ఇవ్వబోతున్నారు. దుర్గమ్మ చెప్పేటువంటి ఈ మాట వింటే మీలో మీకు తెలియనటువంటి ఒక ధైర్యం వస్తుంది. ఎందుకంటే కనుక దుర్గమ్మ మనకు మనతో సాక్షాత్తు ఆమె నడవబోతున్నారు. ఈ జగత్తును నడిపించినటువంటి ఆ దుర్గమ్మ మనతో నడవబోతా అని చెప్తున్నారు. నా బిడ్డల వెంట నేను ఎప్పుడు కూడా నడుస్తాను. ఒక్కసారి నన్ను తాకి నాలో ఉన్నట్టు మీలో ఉన్నటువంటి భయం అంతా కూడా తొలగిస్తాను. మరి మీరు ఎందుకోసం భయపడాలి చెప్పండి? చూడు, ఆ భయం ఏదైతే ఉందో అది ఇక నీ దరిదాపుల్లో కూడా రాకుండా నేను నీకు అన్ని విధాలుగా కూడా సాయం చేస్తాను. మనం చాలా సతమవుతూ ఉంటాం కదండి. అంటే ఏమీ తెలియని విషయంలో కొంతమంది భయపడుతూ ఉంటాం. కాబట్టి అటువంటి విషయాల్లో మనకు తెలియని భయం మనల్ని ఆవరించినప్పుడు వీటన్నిటికి కూడా ముగింపుగా ఆ దుర్గమ్మ మనకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు. ఆమె దిగి వస్తారు. ఇప్పటి వరకు భయపడటువంటి మీరు ఎంతో ధైర్యంగా ముందుకు నడవబోతున్నారు. అయితే అంత ధైర్యాన్ని మీకు ఏ విధంగా పొందబోతున్నారంటే సాక్షాత్తు నేనే ఏదో ఒక రూపంలో నీ ముందుకు రాబోతున్నాను. నీ ప్రతి అడుగులో కూడా నేను అడుగు వేయడానికి నీకు ముందుకు రాబోతున్నాను. సాక్షాత్తు ఆ దేవుడే నీ వెంట నడవబోతున్నాను. మరి దుర్గమ్మ ఇలా ఎందుకు చెప్తున్నారు? ఒక్క సూచనగా ఈరోజు తన బిడ్డలకు ఈ సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ఈ విధంగా దుర్గమ్మ మనతో ఎలా నడుస్తారో, ఎలా మన మనసులో కొలువై ఉంటారో, ఎలా మన కోరిక నెరవేరుస్తారో మనం దుర్గమ్మ వారి సందేశాన్ని తప్పకుండా పూర్తిగా విని తీరాల్సిందేనండి. దుర్గమ్మ ఏం చెప్తున్నారో వినేందుకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు కదా. దుర్గమ్మ ఇలా అంటున్నారు, నీకు ఎవరూ లేరని బాధపడకమ్మా. అలా నువ్వు బాధపడుతున్నావా? అయితే నువ్వు బాధపడుతున్నావనే కదా ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపిస్తుంది. ఇప్పుడైనా దుర్గమ్మ ఉందని చెప్పి నమ్ముతావా? చూడు, నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికే నేను స్వయంగా నీ ముందుకు రాబోతున్నాను. నీవిక దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఉన్నానని చెప్పి నువ్వు నమ్మితే చాలు, మిగతాదంతా కూడా నేనే చూసుకుంటాను.
నీకు ఆధారంగా నేనుండగా నువ్వు ఎందుకు దిగులు పడాలి చెప్పు? దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీకైనా అన్నిటికి కూడా నువ్వు కోరినవన్నీ ఇవ్వటానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు, నీకెందుకమ్మా బాధ? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలిని అయిన అన్నిటికీ నేనే చెప్తున్నాను విను. నేనుండగా నీకు దిగులు అనవసరం. నా బిడ్డల్లో ఏ ఒక్కరు కూడా దిగులుతో బాధతో కృంగిపోకూడదు, బాధపడకూడదు. మీరు బాధపడితే నేను చూడలేనమ్మా. మీ బాధను తీర్చడానికి, మీ దిగులు తీర్చడానికి ఈ దుర్గమ్మ ఎప్పుడూ ఉంటుంది. నా బిడ్డల్లో ఏ ఒక్కరు కూడా దిగులుతో బాధతో కృంగి కృషించిపోతూ ఉండడం నేను అస్సలు చూడలేను. నేను ఉన్నాను, ధైర్యంతో అడుగులు ముందుకు వేసి నేను ఎప్పుడు కూడా నీతో నడుస్తూ ఉంటాను. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చుక్కలన్నీ అన్నీ కూడా చిక్కులన్నీ కూడా నేనే తీర్చేస్తాను బిడ్డ. అయితే నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది ఈ దుర్గమ్మ అని చెప్పి ఒక్కసారి నమ్మితే చాలు, అంతే. నీ తల్లి అయినటువంటి నాతో ప్రతీది కూడా నువ్వు చెప్పుకోవచ్చు. నీ నమ్మకమే నీకు శ్రీరామరక్ష. ఈ విషయాన్ని నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు మాత్రం ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటున్నావు. నా మీద నువ్వు నమ్మకాన్ని కోల్పోతూ ఉంటున్నావు చెప్పు. నా మీద నీకు నమ్మకం లేదా? ఈ తల్లిపైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావా? చూడమ్మా, అలా ఎప్పుడు కూడా చేయవద్దు. అందుకు కారణం ఏమిటో కూడా నేను నీకు చెప్పబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా విను తల్లి. దానికి కారణం ఏమిటంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క ఏ పని కూడా నీకు జరగటం లేదు, అంతేనా? నువ్వు ఎదుర్కొనేటువంటి సమస్యలకు పరిష్కారం కూడా నీకు దొరకటం లేదు. అందుకే కదా నువ్వు నాపై నమ్మకాన్ని కోల్పోతూ వస్తున్నావు. అయితే నీ నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేసుకోను. నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించమ్మా. అప్పుడు అన్నీ కూడా నేనే సరిచూసుకుంటాను. అలా కాకుండా అన్నీ నీ పాటికి నువ్వు చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. నీ సరిగ్గా జరగాల్సిన సమయంలో అన్నీ కూడా జరిగే బాధ్యత నేను తీసుకుంటాను కదా. నీవు అనుకున్నటువంటి వెంటనే హఠాత్తుగా ఏది కూడా జరిగిపోదు కదా. దానికంటూ కొంత సమయం కావాలి. అయితే ఆ సమయం వచ్చేలోపే నువ్వు చాలా అంటే చాలా మొండిగా సరి చేసుకుంటున్నావు చూడు. ఆ సమయానికి అన్నిటినీ కూడా సరిచేసి నీకు ఏదో ఒక విధంగా నీ చేతికి నేను అన్ని విధాలుగా కూడా నువ్వు అడిగిందే అందిస్తాను, సరేనా? నీకోసము ఒక ఆనందకరమైనటువంటి వార్తను కూడా సిద్ధంగా ఉంచాను. ఆ వార్త ఎదురు చూస్తూ ఉంది. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది. తప్పకుండా చూడు. ఏ పనైనా నువ్వు మొదలు పెట్టేటప్పుడు ఒకే ఒక్కసారి నాతో చెప్పుకో. అలాగే నీలో ఉన్నటువంటి భయాన్ని నువ్వు తొలగించుకునే ధైర్యాన్ని ఇస్తాను.
నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరిగేలా చేస్తాను. చూడు, నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి కూడా సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా నీ పని నువ్వు మొదలుపెట్టు. దానికి తగినటువంటి ఫలితాన్ని నేను నీకు తప్పకుండా అందిస్తాను. అందరూ బాగుండాలని కోరుకునేటువంటి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు బాగుంటావు, నేను సంతోషంగా చూసుకునే బాధ్యత ఈ దుర్గమ్మది, నాది. కాబట్టి ఇక నువ్వు ఆలోచించవద్దు. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టమైనటువంటి నీ దుర్గమ్మ తల్లిని నేనే ఇంతగా చెప్తున్నాను, తోడుగా ఉంటాను. స్వయంగా నా బిడ్డ కోసం దిగి వస్తున్నాను. ఇది నిజం, ముమ్మారు నిజం. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ ఒక్కోటిగా నీకు అందిస్తూ ఉంటాను. అంతేకాకుండా నీలో ఉన్నటువంటి భయాన్ని పారద్రోలుతాను. నీ భవిష్యత్తులో నీకు కావాల్సినవన్నీ కూడా నీకు అందేలా చేస్తాను. నువ్వు ఎదిగేదాన్ని చూ నిన్ను చూసి నేను చాలా ఆనందపడాలి. నువ్వు ఎలా ఉండాలి, అసలు నీ భవిష్యత్తు ఏంటి అనేది మాత్రం నువ్వు ఆలోచించు. ఇక ఇతరుల గురించి అస్సలంటే అస్సలు పట్టించుకోవద్దు. ముందుగా నువ్వు నిన్ను దెబ్బ కొట్టలేదంటే వారు నిన్ను నీ కీడు తలపెట్టాలని చెప్పి చూసిన వారు నీ చెడు కోరుకునే వారే అయినప్పటికీ నువ్వు మాత్రం నువ్వు వారి గురించి మంచిగా కోరుకో, వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా, హాని చేసినా, లేదంటే ఇంకా నిన్నేదైనా కానీ నిన్ను నువ్వు అంటే పడగొట్టా అని చెప్పి చూసినా అందరితో మంచిగానే ఉండు. దానివల్ల నీకు పోయేది ఏమీ ఉండదు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఈ రోజు కాదు, ఏ రోజుకైనా కానీ అదే నీకు శ్రీరామరక్ష. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అంతేనా? ఆ విషయం కూడా నాకు తెలుసు. అవి కూడా తొలగించడానికి నా దుర్గమ్మ మాటల ద్వారా అన్ని విధాలుగా కూడా నీకు సహాయం చేస్తాను. నీ జీవితం సిరి సంపదలతో నింపడానికే ఈ దుర్గమ్మ దిగి రాబోతుంది. నీ పాపాలను తొలగించి సంతోషాన్ని నీకు అందివ్వబోతుంది. కాబట్టి ఆలోచించవద్దు. ఎవరైనా నువ్వు చేస్తే పని తప్పు అని చెప్తే ఒక్కసారి ఆలోచించుడు, అంతేకాని దాని గురించి మాత్రం నువ్వు నెగిటివ్గా ఆలోచించవద్దు. వారితో వివాదం వద్దు. నువ్వు ఎవరివో ఎలాంటి వారివో అలాగే నీ గురించి నిరూపించుకోవాల్సిన అవసరం కూడా నీకు లేదు. ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుతూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నిన్ను ఏదో ఒక విధంగా నువ్వు చేసే పనిలో అడ్డు తలపెట్టా అని చెప్పి చూస్తారు. అలా ఎవరైనా నీతో మాట్లాడినా వారిని కోపగించుకోవద్దు. తలదించుకొని నీ దారి నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా కూడా నీ దుర్గమ్మకు విడిచిపెట్టు. ఇక ఆ తర్వాత చెప్తాను విను, అంతా నేనే చూసుకుంటాను.
నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను నీకు దగ్గరున్నా అని చెప్పి నమ్ము. నా బిడ్డలకు ఎల్లప్పుడూ కూడా నేనే తోడుగా ఉంటాను. నేనే వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాను. సాక్షాత్తు నీ దుర్గమ్మే నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు దిగులు పడతావు చెప్పు? నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది. అందుకే నీ కోసం నేనే తరలి రాబోతున్నాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు, నీకు తారసపడతాను. ఒక నూతన వ్యక్తిగా నీకు పరిచయం అవ్వచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో నీకు తారసపడతాను. నీకు కావలసినటువంటి ధైర్యాన్ని అందిస్తాను. నీ దుర్గమ్మ మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా, ఇక నీవు దేని గురించి కూడా భయపడొద్దని చెప్పి హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావని చెప్పి నాకు ప్రమాణం చేయంటూ దుర్గమ్మ వారు అంటున్నారండి. చూశారు కదండి, ఈరోజు దుర్గమ్మ తన బిడ్డల కోసము సాక్షాత్తు దిగి వస్తున్నా రాబోతున్నారని, ఇన్ని రోజులు కష్టాలు అనుభవించినటువంటి బిడ్డలకు ధైర్యంగా సంతోషం ప్రసాదించడానికే దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం మనకు అందించారండి. వారి ఆర్థిక ఇబ్బందులు తొలగించి వారికి సిరిసమ ప్రసాదించడానికి దుర్గమ్మ రాబోతున్నారు. నా నోటి నన్ను తాకు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి నీ సంకోచాలన్నీ కూడా తొలగిపోయాయి అనుకుంటున్నాను. నీలో ధైర్యాన్ని నింపడానికి, మంచి భవిష్యత్తును ప్రసాదించడానికి, నీ అడుగులో అడుగు వేస్తూ నీ వెంట నడవటానికి నేను రాబోతున్నాను. ఎంత గొప్ప అదృష్టవంతులండి. ఇన్ని రోజులు పడే కష్టానికి ఇది ఒక మహా అద్భుతమైనటువంటి అవకాశం కదా, గొప్ప బహుమతి. ఎవరికి ఎవరు కూడా దొరకనటువంటి ఒక మంచి బహుమతి అసలు. ఆ బిడ్డలు ఎవరైతే ఉన్నారండి, దుర్గమ్మ ప్రసన్నం చేసుకోగలిగినటువంటి బిడ్డలండి ఎవరైతే ఉన్నారో వారి జీవితం అయితే ధన్యమైపోతుందని చెప్పుకోవచ్చు కదా. నిజంగా కనీసము దుర్గమ్మ వారి యొక్క పాదులు తాకిన చాలనుకున్నటువంటి బిడ్డలకి సాక్షాత్తు కూడా ఆ దుర్గమ్మే తల్లిగా మనతో నడవటం ఏంటండి, మన ఇంటికి రావటం ఏమిటి, లేదంటే మనసు మనసులో కొలువై ఉండటం ఏంటండి, ఇవన్నీ కూడా మనము పూర్వజన్మ సుకృతం అనమాట. ఎందుకంటే ఇంకోటి ఉంటుందా చెప్పండి? దుర్గమ్మ ఉన్న చోట ఎప్పుడు కూడా ఆనందం వెళ్ళి విరుస్తుందండి. సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటాము. ఇక దుర్గమ్మ భక్తులందరూ కూడాను గొప్ప అదృష్టవంతులండి. దుర్గమ్మ బిడ్డలు అవటం నిజంగా మనకున్నటువంటి ప్రతి భక్తుడు కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా దుర్గమ్మని ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలని కోరుకుంటున్నానండి. దుర్గమ్మ ప్రసాదించుకునేటువంటి గొప్ప అదృష్టం అండి, గొప్ప జీవితము ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి బిడ్డలకు కూడా దక్కాలని నేను కూడా దుర్గమ్మ తరపున కోరుకుంటున్నాను. ఇక మరొక విషయం అండి, దుర్గమ్మ చెప్పేటువంటి ఈ మాటలు మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. దుర్గమ్మ మనకి ఏం చెప్తున్నారంటే గుర్తుంది కదా, మీరు ఏ పని చేసినా, చెడు తలపెట్టినా, ఎవరైనా వారైనా సరే వారి గురించి ఆలోచించవద్దు, వారి మంచే కోరుకోండి, వాళ్ళ గురించి నేను చూసుకుంటా అని చెప్పి దుర్గమ్మ మనకు ప్రతిజ్ఞ చేసి మరి చెప్తున్నారు. మీకు ఎలాంటి జీవితం కావాలో ఆ జీవితాన్ని నన్ను అడగండి. మీ జీవితంలో మీరు ఏదైతే కావాలని చెప్పి చెప్పారో అది కూడా నేను మీకు తప్పకుండా అందిస్తాను, నీ బాధలు తీరుస్తా అని చెప్పి దుర్గమ్మ అంటున్నారు.
మనం చేయవలసిందల్లా కేవలము ఏ విధమైనటువంటి మార్గాన్ని మనం ఎంచుకుంటామో, ఎలాంటి పనులు మనం చేయాలని చెప్పి అనుకుంటామో, ఇటువంటి విషయాల్లో అది మంచా చెడా అనేది అదంతా కూడా మనకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి మనం చేసుకోవడమే సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎవరి గురించి ఆలోచించిన అవసరం లేదు. అలాగే అందరి గురించి కూడా ఆలోచించి తర్వాత అందరి దగ్గర మనం మంచి అనిపించుకోవాల్సిన అంటే జీవితం మొత్తం సరిపోదండి. కాబట్టి మనం మంచికి మనం చెప్పి తెలిసినా సరే దాన్ని ఒప్పుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉండరు, నిరాకరిస్తారు. వాళ్ళకి అది మింగుడు కూడా పడదనమాట. ఆ మాట ఎప్పటికైనా సరే వీళ్ళని చెడుగా నిరూపించుకునేటువంటి ఉద్దేశంతో ఉన్నవారు చాలామంది కోకొల్లలుగా ఉంటారు. కానీ ఏంటంటే మంచిది మంచి అని చెప్పి ఒప్పుకునే వాళ్ళు ఈ సమాజంలో తక్కువ ఉంటారు. కాబట్టి నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ సంతోషం, నీ అలాగే నీ కుటుంబం గురించి ఆలోచించు. ఎప్పుడూ ఆనందంగా నీ కుటుంబంతో సంతోషం గడపాలని దుర్గమ్మ ఇలా చెప్తున్నారండి. మరి ఇది ఆ దుర్గమ్మ వారి సందేశం నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరి కొంతమందికి మన వీడియో షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.